Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అందుకొరకే కోడలా, నీవు సురగల్లా దేవతూరా బిడ్డ.
అయ్యయ్యో, ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఎలిగారు బంగారం అతుకు పెట్టినట్టు. అమ్మమ్మ నా ఇంటికి కుదిరింటి ఆడబిడ్డ లేదు, రేపు రేపటి కల్లా ఆడబిడ్డ తోడు నీకే అవసరం ఉంటది బిడ్డ అన్నవా.
అవ్వా, ఇగో మీ ఇద్దరం ఇసిరించుకుంటాం, నువ్వు అడుగుతా పోవు.
ఏయ్
మధ్యలో మీరు రాను నానే.
నువ్వు రా, నీ ఈపు మీద గలరా.
రుబ్రోలా
అట్లా కాదమ్మా, ఇసరించుకున్నాడు కాదు, విచారణ చేసుకుంటాను అనాలి.
గదే నవ్వు అడుగుతా పో.
సరే.
ఏందవ్వా, ఇగో 11 రోజులు చెవులు వినబడతలేవు.
ఎత్తిన పడితే బలపచ్చింది 11 రోజుల్లో.
బాల్పాచి ఏమో మీ అత్త ఏమో అంటుంది, నాకు అర్థమైతలే. ఓ చెవు వినబడుతుంది, ఓ చెవు వినబడతలేదు. మీ ఆంటీ ఏమంటుందా అని 11 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అయ్యాడికి అనిపిస్తుందవ్వా, గడికి పిత్తంత గడికి పిత్తంత అనిపించకపోతే ఏం చేస్తుంది? అటు ఆరాందే ఇటు ఈరాందే, ఏం చేస్తాం? భగవంతుడికి ఎరక అంటాను.
లేకుమారి గాడు మా తమ్ముడు ఏడవాడనో అమ్మ బర్రి ముసక్కున్నాను, వాడు వెనక బండి చేసుకుని వచ్చి తిరుగుతాడు వీని జాడకొచ్చి.
ఏందవ్వా,
కట్ట అంతా తిరిగినా.
ఏందాట మీ అత్తకు?
మా అత్తమ్మ అంటది, నీకు ఒక ఆడబిడ్డ ఉండాలి, నా కొడుకు ఒక చెల్లె ఉండాలి, నాకు ఒక బిడ్డ ఉండాలి, సురగల్ల దేవతల పూజకు పోయి నేను ఆడవిల్ల వరం అడిగి తెచ్చుకుంటాను అని అంటుందమ్మా.
ఎందుకంటే నా గర్భమాసం అందు ఒక్కగాను ఒక కొడుకున్నాడు, బిడ్డ లేదా అని సురాణ 33 కోట్ల దేవతల పూజ పోతానని ఒక మాట అంటాంది. నీ అత్తకి ఎట్లా బుద్ధి లేదవ్వా? ఆ ముసల్తనానికి కుసం కూడాలన్నట్టు, ముసల్తనానికి దసరాయికి అన్నట్టు ఈ ముసల్తనానికి బిడ్డను కంటనాని పోతాంది.
ఎందుకే?
మరి నా కొడుకుకు పెళ్లి చేసిన మా కోడలు వచ్చి గిన్ని రోజులు అవుతుంది, మా కోడలకు ఈ వరకు పిల్లలు అయితే లేరా అని. నిన్నన్నా మీ అత్త ఏడికైనా తీసుకపోయి కట్టించిందా పెట్టించి?
మీ అత్త ఏడుకా తీసుకుపోయి కట్టించిందా?
ఏయ్ ఓ పిచ్చిదానా, కట్టించుడు అంటే ఏంటిది, పెట్టించుడు అంటే ఏంటిదే?
అయ్యో నీకు తెలియనా, గదే బొట్టు పెట్టుడు యంత్రం కట్టుడు.
నాకు తెలియదు.
ఇగో పీడో పిశాచం ఉంటే దూరం అని నీకు పిల్లలావు.
ఓహో
అంతే
నీకు ఆమెకి ఎట్లా బుద్ధి లేదు, నీకు ఎట్లా జ్ఞానం లేదు అన్నట్టు. ఏ మాకంత అవ్వ పోతే నువ్వు పోవాలి, కంటే నువ్వు కనాలి, పంటే నువ్వు అంట.
అంతే పంట నువ్వు వండాలి. అదే బెడ్ రెస్ట్, బెడ్ రెస్ట్.
Bed rest అవ్వా. ఏమో నవ్వా, అయ్యో ఎందుకంటే నా ఇల్లు మంచిగా ఉండాలి, మీ ఇల్లు కూలిపోవాలని నాకైతే అసలే లేదవ్వా. ఇగో నువ్వు కోడలు, ఆమె అత్త, మీరు మీరు ఏమన్నా ఓర్రి.
అయితే నేనే పోయే వయసు కానీ మా అత్తది కాదంటావు అంతేనా?
ఏ కాదవ్వా, ఏందనుకుంటానా బాబా?
లేదమ్మా, ఒక్క పిల్లని కన్న తల్లిని అరటికొట్టు రాలంటారు. మా అత్తకు అరటికొట్టు రాలన్న పేరు దూరం కావాలి, నాకు ఒక ఆడబిడ్డ ఉండాలి, ఆడబిడ్డ అంతా సుట్టము లేదు అని అన్నారు. బిడ్డ నాకు ఒక ఆడబిడ్డ ఉంటే 7 తరాల నాటి ఆడబిడ్డనైనా ఎనుకులాడు ఖర్చుకోవాలను అని అన్నారు. నేను ఎనుకులాడుకొని ఎందుకు పోవాలి, మా అత్త బిడ్డను కంటే నాకు ఆడబిడ్డ అవుతుంది, నాకు అర్ధ మొగడవుతుంది.
నాకేందవ్వా, అయ్యో మీ అత్త కనుక్కుంటుంటది. అయ్యో నువ్వు సోడు సోడు పాలు గదే డబ్బలా పాలు పోసి సిత్తు నోట్లో పెడితే పాలు సీక్తాడు పోరుని అంతేనా? ఇగో మీ అత్త నువ్వే పోవా, నాకేమైతారవ్వా.
ఆ కోడలు సుందరి ఏమనుకున్నది, అయ్యో అత్తమ్మ నేను అత్తంటే ఆగటానికి లేకపాయనమ్మా, ఆ ఒక బిడ్డను కంటిన భర్తకు తోడు పుట్టిన చెల్లె ఉంటది. ఆడవిల్లలతోటే కీర్తి, ఆడవిల్లలతోటే అపకీర్తి, ఆడవిల్లలతోటే బలగం, ఆడవిల్లలతోటే పండుగలు ప్రబోచనాలు. అత్తమ్మ
ఏ బిడ్డ
శాబాను ఈ లాభాను తిరిగి రండి. అత్తమ్మ ఒకవేళ దొరికినా రండి, దొరకకున్నా రండి.
అవును
ఒకవేళ సంతాన బలము దొరకలేదని చైనగాడ మీరు ఏదన్నా గతి చేసుకుంటే కాదు నావా. నేను అత్త లేని కొడుకైతే నీ కొడుకు తల్లి లేని కొడుకు అయిపోతాడు. క్షేమంగా పోయిరండి తల్లి.
సరే మరి ఆనాడు చూడు ఆ కూడలు మాత్రం అనగా అత్తను సాగదోలినప్పుడు ఆ బిడ్డలు అందంగా తయారయ్యి అగు వల్ల వేదికైనా బిడ్డ వల్ల వేరు కథలు కాదు ఏవి.
భార్యాభర్తలే అమ్మా. మరి ఏడు నాగు బండ్లు, ఏడు గాడి బండ్లు, ఏడు వరి బండ్లు బండ్లు కట్టుకుని ఆనాడు భార్య భర్తలైనా తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కంచి కాళహస్తి తిరుపతి దిగు తిరుపతి నారాయణ పూజలు చేస్తారు. భార్య భర్తలు వాళ్ళు బయలు వెళ్ళిండ్రు దేవ భార్య భర్తలైనా. ఆగరా ఓ దేవా నీరమా బండి కడితే నడవనెట్టు బండి కడితే.
మరణించి మాట అత్తమామ కంజి
పోయని.
మరణించి మాట మరణించి మాట కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు కలిసైగా తెలుసుకొని ఊరంటూ వాతేనా ఉల్లి తోడలేనా ఎదురుగడ్డలెక్కేనా ఎదురుగడ్డలెక్కేనా భార్య భర్త ఎదురుగడ్డలెక్కుతున్నారు. రాయితోటి కట్టిన రాజన్న గుల్లాట, రాయితోటి కట్టిన రాజన్న గుల్లాట, గుల్లలాతానాలు గుల్లే పూజలు పూజలకు చేసేనా ఆడికెళ్ళి వాళ్ళు నైతనా ఏడికట్ట నేటి కున్నరు కోరుకున్న దేవుడు కొండగట్టు వంజన్న పేరిండ సందురమ్ము పేరుగల దేవుడు కోరిన వారికి కొడుకులోడి కడతాడు, అడిగిన వారికి అడవిస్తాడు. తిరుపతి తీరంగా తిరుపతి రంగం ఆనంది ఆనంది కంచి కాళహస్తి గో తిరుపతి గో తిరుపతి.
భూమి మీద ఉండమని పుణ్యక్షేత్రాలు 356 జాత్రాలు తిరిగాయి. అడవిలో నాకు బండ్లు బండ్లు ఉన్నాయి.
అయ్యో రామ ఓ రామ అయ్యో రామ అయ్యో రామ ఓ రామ అయ్యో రామ అయ్యో కాళినాగ బండోరా ఏనాగ బండేరా అయ్యో నర్రాడి అడవిరా నగవన్నోరాయా అయ్యో అడిగెంతో శృంగారం అడిగెంతో బంగారం
ఏయ్,
అయ్యో అడిగెంతో శృంగారం అడిగెంతో బంగారం
ఎవరు నడతాను కోలే.
అయ్యో వచ్చే దారి మరి వెళ్ళాలా అయ్యో పాడవంట ఉన్నాను తల్లి కన్నాలు అయ్యేది ఉన్నాను తల్లి
పోయేటి బంగారు తల్లి
అయ్యో ఆపయ్యో పోకయ్యో నా గుండయ్యో
ఆపయ్యో ఓకయ్యో నా గుండయ్యో
నా పేరు ఆపాయ కాదు, పోకాయ కాదు.
ఓకయ్యో నా పేరు వెలిసాల రాజయ్య అంటారు.
ఏ ఇంటికాడ ఆ పేరు ఇక్కడ బండి ఎందుకు ఆపినావు అంటాంది.
ఏ ఇక్కడ ఇంతగిరి మహారాజ్. ఏ బండి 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 ఓ వాడి ఇల్లు కాపాడి పిన్న ఉండవయ్యా. ఈ పిన్న కక్కనేరా
ఏందే నేను
ఓ తమ్మునది యారే చిన్న కొడుకు ఆరే బండి
ఏందే
బండి బండి ఎందుకు ఆపి?
ఓ అయ్య కొంచెం
ఏయ్
ఏ
ఏమన్నా అదే అంటినా, ఏమన్నా అప్పుడమంటినా, ఓ తండ్రి కంటినా, ఓ అయ్య కంటినా?
ఓ తండ్రి కంటిరా ఓ అయ్య కంటిరా నోటి
నోట్
ఏయ్
ఏ బంధు
ఆ బండి దాంటే బండి దాంటే మనిషి ఒకటే సూపు అనయ్యా.
ఎవరో నన్నే అంటావే, అడు కొడతానా ఇటు కొడతానా?
నన్నేమి అంటారా? ఇటు కొడతాను అటు కొడతాను.
అది
రెండు ఎట్లను ఎక్కడ?
అక్కడ చూసితివా?
అక్కడ అక్కడ
అక్కడ అక్కడ
అక్కడ ఇద్దరు మొగోళ్ళు పొల్లగాలు చూస్తారు.
అక్కడ
అక్కడ
ఓ అక్కడనా ఓ బల్ల మీద ఓ 10 మంది కూర్చున్నారు మొగోళ్ళు, జెంట్స్.
ఆ మొగోళ్ళు ఆ జెంట్స్.
అదేరా మొగోళ్ళు అంటే జెంట్స్. కానీ
ఓ ఎవరు వచ్చినా మరి సంతానం అయితే రాన్న వాళ్ళకే.
ఎవరు వారి నేను వాళ్ళ మొక్క కానీ నువ్వు మొక్కు పోరా నువ్వు.
ఓ ఆ ఎవరు నేనా? నువ్వు డోరు కొడుతురా, నీ పిల్ల నేను మెక్కేస్తావు.
అటురా
వాళ్ళు కాదయ్యా, వాళ్ళు అవుతాయ్యా.
అరే అక్కడంటాడా?
అదే నీకు ఇష్టం అయితే వాళ్ళు అవతల లాంగు ఎగో
అటో రవుతున్నది ఇటో రవుతున్నది, నన్నుతో సలుపున్నది.
ఇటు అవుతున్నది, నడి నెత్తి అవుతున్నది. ఆ ఉప్పలమ్మ కూడాను, మైసమ్మ కూడాను, బజ్జి పోసమ్మ కూడాను
ఉప్పలమ్మ కూడాను మైసమ్మ కూడాను బజ్జి. ఏ అడవిలో బజ్జి పూజ ఉన్నాయి.
ఉంటాయి. ఊర్లో పాట మీద పాట కూడా శివరాయి ఉంటుంది.
ఆనాడు ధన దందన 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 ధన గుడి కాడిగచ్చనమ్మ ఆ గుడిని కళ్ళ చూసిరి.
భార్యాభర్తలే అమ్మా అమ్మా. మరి ఆ గుడి చూడబోతే కాకుల కూస్తు కళ్ళమండి, పిట్టల కోసం పిచ్చల వంటి గుడిలో ఉన్న మట్టి ఎత్తి బయట వారబోతేరమ్మ గుడిలో బంగారు లింగాకరణ వేరింది రామా. వరికోలు మొత్తం మారిపోయిందిరా కొడుకు నాయనా. నేను అనుకున్న వరికోలు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధిమంతులు అనుకున్నా. ఏ గుడి కాడివైనా, ఏ బడి కాడివైనా, రామాయణ కాడివైనా సప్పట్టు కొట్టు అన్నప్పుడు సప్పట్టు కొడితేనేమో గిట్లుంటాయి, కొట్టినోళ్ళ చేతులేమో గిట్లుంటాయి, కొట్టిన చేతిలో ఇట్టు కుంకర పట్టుకొని పోతాయి. అవి కొట్టనోళ్ళ పాపాలన్నీ కొట్టనోళ్ళ చుట్టుకుంటాయమ్మ. బంగారు లింగ కారణం తేలింది. సంపుడే సంపుడు చంపుతాను లోపల పెద్దరితే లేడ చంపుతాను. అరే రే శృంగారమైన గులుసు చేసి గంధానమైన గుళ్ళు కత్తులు కడిగి రంగ వెళ్ళి ముగ్గులేసిండ్రు భార్యాభర్తలు వాళ్ళురా. భగవంతు ఎక్కడో దేవ దేవేంద్ర దేవి జగన్నాథ దేవేంద్ర వందిత కంఠమాల కరి రాజవరద ఉడత కొడుకులు పెరుగుత రక్షమాల గంగమణ తిరగవరమ సంకన మండపం మాయల కోరి దేవా సంగమయ్య. అగో అందుకే అంటారు, ఓ తండ్రి శంకర, ఓ తల్లి పార్వతమ్మ, నారు పోస్తాడు నీరు పోస్తాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరు ఇచ్చుడు వాటర్ ఇస్తాడట. శ్రీపాల మీద పెట్టి అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
నీ జంగమ వేషము వేసి జడలో గంగను దాచి, నీ జంగమ వేషము వేసి జడలో గంగను దాచి, గంగను మోసిన శివుడవు నీవే. ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాసి వెలుగుల చూపే.
ఏగిలైన కొడుకా.
నేను లేకుడున్నారా? లేకుడనైతే దీన్ని దాస్తాను, దాన్ని దాస్తాను. అది
అదే ఎందుకు ఇష్టం అనిపించలేదా? ఒక్క పూట ఇష్టం చేస్తా.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఓ ఇంద్రుడు గజ ఎక్కిగా పాడగా, మన్ను తిన్నావని అమ్మ అడగాగనే, మన్ను తిన్నావని అమ్మ అడగాగనే, చిన్న నోట భార్య భర్తలు 7 పొద్దులు 7 మాపులు, కడుపు అన్నం లేదు, కంటి నిద్ర లేదు. భార్య భర్తలు తిరుపతి రంగం ఆనంది మనంది కంచి కావేరి తుంగభద్ర యమలవాడ పత్తి నారాయణపూరి వేసిండ్రు. అడవిల గుడి కాడ భార్య భర్తలు 7 పొద్దులు 7 మాపులు తిరుపతి కింది పెట్టి త్రిపాల మీద పెట్టి ఆకారం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి ఓ భార్య భర్తలు ఆరాధని రాబో వాళ్ళు పూజలు చేస్తారమ్మా.
మరి వాళ్ళ ఎవరయ్యా తోడబుట్టిన తోడు మరి అగో తమ్ముడైనా మరి అగో దోమల వారి సంస్థానము ఐలు కొమురు మరి అన్నా తిరుపతి గారి పేరు మీద మరి కొడుకు ప్రవీణు మరి పెద్దబాపైన తిరుపతి గారి పేరు మీద మరి 100 రూపాయల దానమే.
ఎవరు?
ఇవాళ మా అన్న మాకు ఇట్లాగా నత్తడు, తోడుగా మాతో ఉండి నీడగా మాకై వెలిసి అన్నా నా తోడు విడి వెళ్ళిపోయినవని ఇంత బలగంలో ఒకసారి యాది చేసుకున్నావని గంగా ఓ శివలింగా బండిల తిరుపతన్నా పోవంగా అన్నా నీ పేరాది గద్దెరా అన్నా, మా గుండెలు కూలిపోతారై, మా పేగులు పోతాను అన్నో, నువ్వు ఏ దారి నత్తవే అన్నా, నీ దువ్వ చూడు అన్నవా, నీ దారులు చూడు అన్నవా, అగో తోటి కళాకారుడు గజ్జగడ్డి ఆటాడుతంటే అన్నా నువ్వే నా మదిలో తిరుగుతానవో అని. ఓరి తమ్ముడు ఐలుకూరు నేను వెళ్ళిపోతా, నా బాకి తీరిందిరా, బలగాన్ని వాటి మన తోడు వస్తా ఉన్నా, నీకన్నా ముందు కొట్టి ముందు దొవ్వ పట్టినా నేనెళ్ళిపోతాను నేనెళ్ళిపోతానరు, నా పిల్లలు ఉంటాను చిన్నవా పిల్ల అని నీ ఇంటికి తిన్నాడు తమ్ముడా. అగో నాన్న పిల్లలని తమ్ముడు నువ్వు దగ్గర దిగి తమ్ముడా, నువ్వు ఏదన్నా నా పిల్లల మాటలంటే మా బాబే లేడని నా పిల్లలు ఎడతారు తమ్ముడు. నువ్వు ఏ మాట నీ మరాగు నీ భార్య నా మరదల మాటలన్నా గాని నా అన్న పిల్లలోని తమ్ముడా నువ్వు దగ్గర తీయరా, నువ్వు దూరం కొడితే తమ్ముడు నా పిల్లలు ఎవరింటి పోతారు తమ్ముడా, నా బాకి తీరుతుంది. ఓరి తమ్ముడు నేను చిన్ననాటి నుంచి అగ మనం ఒక్క తల్లి పిల్లలు కలిసిమెలిసి మనం ఉన్నవురా అయ్యా. ఓరి తమ్ముడు ఐలుకూరు నీ వాడి వల్ల కౌరవ పండుగల్లా అన్నాడు తమ్ముడా, నీ కాడికి వచ్చిందా వట్టిగా పోతలేను కొడక ప్రవీణు బాపును పోతారా నా బాకి తీరింది నేనెళ్ళిపోతారా, దేవుని మీద మన్నురో ఎడబాపు చేసింది శివుడు చెట్టు పెట్టేనా శివుడు కాయ కొడతా శివుడు కాయ కొయ్యంగా ఎవరడ్డం లేదు నా బాకి తీరిందిరా, ఓను తొవ్వ దొరికి రాను తొవ్వ వడ్డీ పోతలేదు. అడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి, పేడల్ల వండబెట్టి గుమ్మరింటి కుండతో మాది ఇంటి డబ్బుతో చాలింటి బట్టతోటి నలుగురు మొయ్యంగా 10 మంది చూడంగా నేనెళ్ళిపోతానా దింపుడు గల్లల కాడ నన్ను కింద దించినా చెవుల్ల నోరు పెట్టి తమ్ముడు నా నూరి గది తమ్ముడా నా చెవుల్ల నోరు పెట్టి ఓరి అన్నో ఈ వాటికి నీకు నాకు రుణబంధం తీరుతుందా అన్నా. మనం అవ్వయ్య గర్భాన పుట్టి అన్న మనమేమి సుఖపడ్డమురా అన్నో, మనమేమి పడ్డామన్నా అన్నా. అవ నీ పిల్లలకే మాట చెప్పినవు, నీ భార్యలకే మాట చెప్పినవే అన్నా అని తమ్ముడా నా చెవుల నూరు పెట్టి అన్నా మన ఇల్లు గీడున్నదే గటెడు పోతారవు, మన జాగ తీరున్నదే గటెడు పోతారవు. అయ్యో తమ్ముడా నీతోడ వస్తానరా పోతాను ఏమనేంటో నా బాకి చేరింది బలగాన్ని వాదినరా బండల్ల పాలైంది ఇవాళ ఈ పోతు అన్నల తమ్ముడా నీ కాడి కత్తిల్లా నా అన్న లేడాని ఇల్లు మరోకు తవ్వాల మరోకు
ఏడిగ తిరుపతి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఎడగనరాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి. అరే తెల్లంగ మగలల్ల ఎన్ని ఎలాలి కుంకుమలాలి, దేవలోకమంద ఎన్ని ఎలాలి కుంకుమలాలి. తెల్లంగ మగలల్ల ఎన్ని ఎలాలి కుంకుమలాలి, నాగలోకమంద ఎన్ని ఎలాలి కుంకుమలాలి. తాను పూలవ కోతిండ ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పూజ కందినాడ ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
మరి బాలువారి ఇళ్ళల్లా తల్లి సోమ పేరు మీద, తల్లి సోమ పేరు మీద మరి కొడుకు.